ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని నలభై ఒకటో శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. ముందు శ్లోకాలకి ఎవరైనా వివరణ తెలుసుకోవాలి అనుకుంటే నలభై శ్లోకాల వరకు మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఆ వీడియోస్ చూసి తెలుసుకోవచ్చు. కొత్తగా నేర్చుకోవాలనుకునే వారికి కానీ, ఆల్రెడీ వచ్చు అర్థం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి కానీ ఆ వీడియోస్ బాగా హెల్ప్ అవుతాయి. ఈరోజు మనం నలభై ఒకటో శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. ముందుగా నేను శ్లోకాన్ని చదువుతాను. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఇంకొకసారి చదువుతానండి. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఈ శ్లోకంలో మనకు ఆరు నామాలు ఉంటాయండి. మొదటి నామం భవానీ, రెండవ నామం భావనాగమ్య, మూడవ నామం భవారణ్య కుఠారిక, నాలుగో నామం భద్రప్రియ, ఐదో నామం భద్రమూర్తి, ఆరో నామం భక్త సౌభాగ్యదాయిని. ఇప్పుడు మనం ఈ నామాలకి అర్థం ఏంటో తెలుసుకుందాము. మొదటి నామం భవానీ అంటే భవ అంటే ఆధ్యాత్మిక ప్రపంచం అన్నమాట. అంటే అమ్మవారే అన్నమాట. భవ అమ్మవారిని భవానీ అని పిలవాలండి. అంటే శక్తి అన్నమాట. ఆని అంటే శక్తి, భవ అంటే భౌతిక అన్నమాట, ఆని అంటే శక్తి అన్నమాట, అంటే తల్లి. అర్థం ఏంటి అంటే భువనాలకి అంటే మొత్తం ఈ ప్రపంచానికి శక్తిని ఇచ్చే దేవి అన్నమాట లలితమ్మ. అందుకే అమ్మవారిని భవానీ అని పిలుస్తారు. రెండో నామం భావనాగమ్య అంటే భావన అన్నమాట. మనసులో ఉండే భావన, ఆలోచన అన్నమాట. ఆగమ్య అంటే చేరుకోవడం అన్నమాట, అంటే గమ్యాన్ని చేరుకోవడం. భావనాగమ్య అంటే భావన అంటే మన మనసు అన్నమాట. అంటే మన మనసులో భావించుకోవడం అన్నమాట అమ్మవారిని. గమ్య అంటే చేరుకోవడం, అంటే అమ్మవారిని మన మనసులో ధ్యానించుకొని, అంటే అలా భావించుకొని అమ్మవారి రూపాన్ని, అమ్మవారిని చేరుకోవడం అన్నమాట. అంటే ఆ గమ్యాన్ని చేరుకోవడం. ఇక్కడ భవానీ అంటే ఎవరు? ఈ మొత్తం ఈ you whole యూనివర్స్కి అమ్మవారు శక్తి, అందుకే అమ్మవారిని భవానీ అని అంటాం. అలాంటి అమ్మవారిని మనం ఎలా చేరుకోవాలి అంటే భావన ద్వారా అన్నమాట. అంటే ఆ భావం ఎలాగా? ఉపాసన ద్వారా అన్నమాట. మనం ఎప్పుడైతే అమ్మవారిని మన ఉపాసనతో అమ్మవారిని చేరుకుంటామో ఆ గమ్యాన్ని అమ్మవారు మన ఆత్మలోనే నిలిచిపోతుందండి.
భవారణ్య కుటారిక. భవ అంటే మన జీవితం, అరణ్య అంటే అడవి అన్నమాట. అంటే భవారణ్య అంటే మన జీవితంలో ఉండే సమస్యలు అన్నమాట. అంటే అరణ్యంలో మనం వెళ్ళి ఎంత అరిచినా కూడా ఎవరికి వినపడదు. అంటే మన జీవితంలో, మన సంసారంలో కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. అంటే మన జీవితంలో మోహాలు, కోపాలు, తాపాలు, అంటే ఇంకొకరి మీద జెలస్, ఇలాంటివన్నీ, నాది అనేది మోహం, ఇలాంటివి ఎన్నో అన్నమాట. ఈ వీటి అన్నిటి నుండి అమ్మవారు మనకు విముక్తి అనేది కలిగిస్తుందండి. కుటారిక అంటే శక్తిని ప్రసాదించే దేవి అన్నమాట. అంటే భవారణ్య అంటే సంసారంలో ఉండే కష్టాలు ఎన్నో ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా నాశనం చేసే ఆయుధాన్ని అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. నేను, నాది అనే భావం నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చి మనకు జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షానికి నడిపిస్తుందన్నమాట లలితమ్మ. భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక అంటే భవానీ అంటే మొత్తం ఈ మండలానికే, ఈ హోల్ యూనివర్స్కే అమ్మవారు తల్లి లాంటిదన్నమాట. అంటే తల్లే అండి అమ్మవారు. ఇంకా అటువంటి అమ్మవారిని మనం చేరుకోవాలి అంటే భావనాగమ్య అంటే గమ్యాన్ని చేరుకోవాలి అంటే మన మనసులో అమ్మవారిని భావించుకోవాలి, అంటే ఉపాసన ద్వారా అన్నమాట. అలాగ మనం అమ్మవారిని గమ్యాన్ని చేరుకున్నప్పుడు అమ్మవారు మనకు ఏం చేస్తుంది? భవారణ్య కుటారిక, మన సంసారంలో ఉండే అన్ని సమస్యలను కూడా అమ్మవారు తొలగించి మనకు జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షానికి నడిపిస్తుంది. భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భద్ర అంటే శుభ్రం అన్నమాట, అంటే భద్రత అన్నమాట. అంటే ఇక్కడ మనకు భద్రత అనేది అర్థం వస్తుంది. ప్రియ అంటే ఇష్టపడేదన్నమాట. అర్థం భక్ అర్థం ఏంటి అంటే భక్తులకు శాంతి, సౌభాగ్యము, భద్రత అన్నీ కూడా అమ్మవారు మనకు ఇస్తుందండి. భద్రమూర్తి అంటే భద్ర అంటే శుభం అన్నమాట, అంటే రక్షణ కూడా ఇక్కడ మనకు, అంటే భద్రత అలాగే రక్షణ అన్నమాట. అంటే మూర్తి అంటే అమ్మవారి యొక్క రూపం, అంటే అమ్మవారి అవతారం అన్నమాట. ఇక్కడ అర్థం ఏంటి అంటే భద్రమూర్తి అంటే మనకు మన శ్రేయస్సుని అమ్మవారు కోరుకుంటుందండి. మనకు శుభాన్ని ప్రతిబింబించే రూపం అన్నమాట అమ్మవారిది. భద్రత మనకు కలిగిస్తుందండి. మనకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడైతే మనం అమ్మవారిని మనం ధ్యానించి నమ్మకంతో మనం ఉపాసన చేస్తామో అమ్మవారు మనల్ని ఎప్పుడూ కాపాడుతారు. మనల్ని భద్రంగా ఎంతో మనకు రక్షణని కలిగిస్తూ మనకు శుభ ఫలితాలను అందిస్తారన్నమాట అమ్మవారు. భక్త సౌభాగ్యదాయిని అంటే భక్త అంటే భక్తితో ఉన్నవారికి అన్నమాట. ఎవరైతే అమ్మవారిని శ్రద్ధగా భక్తితో అమ్మవారిని ఉపాసన చేస్తారో వారికి అమ్మవారు సౌభాగ్యం అన్నమాట. అంటే శుభం, ఐశ్వర్యం, సౌభాగ్యం, ఆరోగ్యం, ధైర్యం, అన్ని అష్ట సౌభాగ్యాలను అమ్మవారు మనకు ప్రసాదిస్తారండి. దాయిని అంటే ఇచ్చేదన్నమాట, అంటే ప్రసాదించేది అన్నమాట. అంటే భక్త సౌభాగ్యదాయిని అంటే తన భక్తులకు, అంటే ఎవరైతే అమ్మవారిని నమ్మకంతో ఉపాసన చేస్తారో తన భక్తులకు అమ్మవారు సకల సౌభాగ్యాలను అమ్మవారు ఇస్తారన్నమాట. అందుకే కదా అండి, అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. అమ్మవారు మనల్ని ఎలాంటి కష్ట సమయంలో నుంచైనా కూడా బయట పడేసేదానికి ఒక మార్గాన్ని తప్పకుండా చూపిస్తారండి. ఇప్పుడు ఒకసారి శ్లోకాన్ని చదివి ఒకసారి వివరిస్తాను. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భవానీ మొత్తం ఈ మండలానికే అమ్మవారు తల్లి, శక్తి అన్నమాట. అటువంటి భవానీ అంటే అమ్మవారిని మనం చేరుకోవాలి అంటే, గమ్యాన్ని చేరుకోవాలి అంటే అమ్మవారిని భావన చేయాలన్నమాట. అంటే మన మనస్సులో ఉపాసించాలన్నమాట, ఉపాసన అనేది చేయాలన్నమాట అమ్మవారిని. అలా చేసిన వాళ్ళకి అమ్మవారు మన అరణ్యంలో ఎలా అయితే ఈ సంసార బంధనాలతో మనం కొట్టుమిట్లాడుతుంటామో వాళ్ళని బయటకు తీసి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షానికై నడిపిస్తుందన్నమాట అమ్మవారు. అంతేకాకుండా అమ్మవారు భద్రప్రియ అంటే మనతోనే ఉంటూ మనల్ని రక్షిస్తూ ఎంతగానో మనకు అన్ని సౌభాగ్యాలను ఐశ్వర్యాలను మనకు అమ్మవారు అందిస్తూ మనల్ని ఎప్పటికీ కాపాడుతూ కన్న తల్లిలాగా అమ్మవారు మనకు ప్రేమను చూపిస్తూ ధైర్యాన్ని, ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, సకల సౌభాగ్యాల్ని మనకు అమ్మవారు ఇస్తుందండి. ఇక్కడ ఎలా వివరించున్నారు అంటే అసలు అమ్మవారు ఎవరు, మొత్తం ఈ మండలానికే అమ్మవారు తల్లి. అలాంటి అమ్మవారిని మనం ఎలా గమ్యాన్ని చేరుకోవాలి? సాధన ద్వారా, అంటే ఉపాసన ద్వారా భావనతో చేరుకోవాలి. అలా చేరుకున్న తర్వాత ఏమవుతుంది? అమ్మవారు మనల్ని ఈ సంసార బంధనాల నుండి విముక్తి అనేది కలిగిస్తుంది, మోక్షానికి నడిపిస్తుంది. అంతేకాకుండా అమ్మవారు ఏం చేస్తుంది? మనల్ని రక్షణగా మన వెంటే ఉంటూ మనకు సకల సౌభాగ్యాల్ని అమ్మవారు అందిస్తుంది.
ఈ శ్లోకం ఎంత చక్కగా ఉందో కదా అండి. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల మనకు కలిగే శుభ ఫలితాలు ఏంటో తెలుసుకుందాము.
మనం భావనాగమ్య అని ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా మనల్ని ఒక రక్షణలాగా అమ్మవారు కాపాడుతుంది. అజ్ఞానాన్ని తొలగించడం కూడా జరుగుతుందండి. భవారణ్య కుటారిక ఈ రూపం ద్వారా మన జీవితంలో ఉన్న భయాలు, సందేహాలు, అజ్ఞానము అన్నీ కూడా తొలగిపోయి జ్ఞానం అనేది మనకు వస్తుంది. భక్తుల కోసం సౌభాగ్యం కూడా అమ్మవారు ఇస్తుందండి. ఇక్కడ భక్త సౌభాగ్యదాయిని ఇలా మనం అమ్మవారిని పిలిచినప్పుడు మన జీవితంలో శుభాలు, ఐశ్వర్యం, అన్ని సౌభాగ్యాలను అమ్మవారు మనకు ఇస్తుంది. భద్రత మరియు రక్షణ కూడా జరుగుతుందండి. భద్రప్రియ భద్రమూర్తి రూపం ద్వారా భక్తుల జీవితం భద్రంగా అంటే అంటే రక్షణగా ఉంటుందన్నమాట. అమ్మవారు మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. శత్రువులు, విఘ్నాలు, అనారోగ్యము, దుర్ఘటనలు ఇవన్నీ కూడా మనకు దూరం అయిపోతుంటాయి. ఇది ఎందుకు అంటే లలిత సహస్రనామం మొత్తం పూర్తిగా మేము చదవలేము, మాకు అంత టైం ఉండదు అని అనుకునే వాళ్ళకి అందులో ఉండే కొన్ని ప్రత్యేకమైన శ్లోకాలను తీసుకొని మనం జపించవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అంటే నలభై ఒకటో శ్లోకానికి అర్థం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.